ఈ గుడిలో ఒక్క రాత్రి నిద్రిస్తే పిల్లలు పుడతారట. అవునండి, మీరు విన్నది నిజమే. తల్లితనం కోసం ఎదురు చూస్తున్న దంపతులకి వరప్రదాయినిగా నిలిచిన పవిత్ర స్థలం ఇది. సర్పదోషాన్ని తొలగించి సంతానం ప్రసాదించే ఆలయం గురించి విన్నగానే ఆశ్చర్యం కలుగుతుంది కదా. ఇక్కడ ఆచారం వింటే ఇంకా షాక్ అవుతారు. గర్భగుడి వెనుక ఒక చిన్న శయన మందిరం ఉంది. సంతానం కోసం వచ్చే మహిళలు నాగుల చీర ధరించి అక్కడ ఒక గంట నిద్రిస్తారు. ఆ నిద్రతో దోషాలు తొలగి అమ్మ అనే పిలుపుకి చేరువవుతారు. తర్వాత దంపతులు కలిసి స్వామివారికి అభిషేకాలు, దోష నివారణ పూజలు చేస్తారు. అలవాటులాగానే ఒక సంవత్సరం లోపే పుట్టిన బిడ్డను తీసుకొచ్చి ఇక్కడ వారి మొక్కులను చెల్లించుకుంటారు. ఇప్పుడు మీ మనసులో ఒక డౌట్ ఉంది, మరి ఈ ఆలయం ఎక్కడ ఉంది అని. కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం అలవెల్లి మల్లవరం గ్రామంలో ఉన్న మల్లవరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఇది. అదే ప్రాంతంలో ప్రతిరోజు కనిపించే పెద్ద నాగుపాము. నైన్టీన్ సిక్స్టీ టూలో ఆలయం శంకుస్థాపన తర్వాత ఆ పామి స్వామి రూపంలో భావించబడింది. తర్వాత చాగంటి గారి ప్రవచనాలు వచ్చాక ఈ ఆలయం పేరు గ్రామం నుండి జిల్లాకి, జిల్లా నుండి రాష్ట్రం దాకా వ్యాపించింది. ప్రతి సంవత్సరం సుబ్రహ్మణ్య షష్ఠి రోజున వేలాది భక్తులు తరలి వస్తారు. నిద్రించడానికి టోకెన్లు పట్టుకొని మహిళలు ఇక్కడ ఎదురు చూస్తూ ఉంటారు. సర్పదోష నివారణ, సంతాన ప్రాప్తి, కుటుంబ శాంతి ఇవన్నీ సిద్ధింపచేస్తారని అపార నమ్మకంతో భక్తుల మనసుల్లో ఒక వరమై నిలిచాడు మన మల్లవరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మరి ఇలాంటి అద్భుతమైన ఆలయ గాథల ఆచారాలు, విశేషాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ జర్నీలో మీరు పార్ట్ అవ్వాలనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మన HariOme ఛానల్ని.